అత్తయ్య, ఏంటే సౌమ్య, నిన్న సాయంకాలం వస్తానన్నావు, మళ్ళీ నిన్న రాత్రి అన్నావు, ఎందుకు అలా చేస్తున్నావు? నీకేంటి అత్తయ్య, నిన్ను చక్కగా చూసుకునే మాయ దొరికాడు నీకు. మరి నాకు మా ఆయన ఎప్పుడు నా సతాయిస్తూనే ఉంటాడు, నీకు ఆ విషయం తెలుసు కదా. అవునే రవళి, మనకెప్పుడైనా సరే ఒక ఆడపిల్లకి జీవితంలో ఇద్దరు కరెక్ట్గా ఉంటే చాలు. ఒకరు నాన్న, ఇంకొకరు భర్త. నీకేమైనా అయితే నేను ఉన్నాను అని చెప్పే నాన్న, ధైర్యంతో ముందుకు వెళ్ళు, నేనున్నాను తోడుగా అని చెప్పే భర్త. అత్తయ్య, నువ్వు మంచి మంచి విషయాలు చదువుతుంటావు కదా, కొన్ని నాకు చెప్పొచ్చు కదా. సరే విను, మాధవ్ గారంట చాలా బాగా రాశారు. మన శరీరంలో ఉండే ఇద్దరు శత్రువులు ఎవరో తెలుసా? Heart and brain. అవి ఒకదాని మాట ఒకటి చచ్చినా వినవు. బాధ్యతలను మోసేవాడు ఎప్పుడూ బాధల్ని చెప్పుకోడు, పంచుకోడు. అదే నాన్న. ఇంకో విషయం ఏంటో తెలుసా? నీతి తప్పిన ఆకలి ఎన్ని కంచాల్లో తిన్నా కడుపు నిండదంట. చివరిగా ఇంకో మంచి విషయం చెప్పాడే, ఏంటత్తయ్యా? గోడ కొట్టిన మేకు, నిజాయితీగా ఉండే మనిషి రెండూ ఒకటేనేమో. ఎందుకంటే దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంటాయంట ఆ రెండింటికి. చాలా బాగా రాశారు అత్తయ్య. సరే కానీ ఏదైనా తింటావా? నువ్వు పూరి చేస్తావు కదా, అది పెట్టు. పూరీలు నాకు చాలా ఇష్టం. అలా కూర్చో, ఇప్పుడే పెడతాను.